వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పార్టీకి సంబంధించినటువంటి అనే సభ రాష్ట్రంలో ఏర్పాటు చేసుకోవడం జరిగింది ఆ సభ కార్యక్రమాన్ని కవరేజ్ చేయడానికి వెళ్లినటువంటి మీడియాలు ఆంధ్రజ్యోతి ఫోటోగ్రాఫర్ మరి కృష్ణ గారి పైన అదేవిధంగా టీవీ పై రిపోర్టర్ అనిల్ గారి పైన వైసీపీ గుండాలు దాడి చేయడాన్ని ఖండిస్తూ ఈ రోజు ఏఎస్ఎఫ్ ఎస్ఎఫ్ఐ ఆధ్వర్యంలో అంబేద్కర్ విగ్రహంలో నిరసన కార్యక్రమం చేపట్టడం జరిగింది ఇదే విధంగా గతంలో జిల్లా పట్టానికి జగన్మోహన్ రెడ్డి గురువకొండలో కూడా మరి ఈనాడు ఫోటోగ్రాఫర్ పైన కూడా మరి దాడి చేయడం జరిగింది వైసీపీ గుండెలు మరి దాడి చేసా కూడా ఇంతవరకు కూడా ఏమాత్రం కూడా చర్యలు తీసుకోలేదు ఇదే విధంగా ఈ రోజు రాత్రాల్లో జరిగినటువంటి సభలో కూడా ఈ రాష్ట్రంలో జరుగుతున్నటువంటి అవినీతి వ్యతిరేక కార్యక్రమాల పైన ఎవరైతే ఫోటోలు ఇస్తారో ఎవరైతే వీడియోలు తీస్తారో వాటిపైన వైసీపీ గుండెలు దాడి చేయడమే మీద లక్ష్యంగా ప్రధానంగా పెట్టుకున్నారు ఇవాళ జర్నలిస్టులు ఎక్కడైనా కూడా మరి ఫోటోలు తీయడం కోసం తీసుకోవడం వాళ్ళకు ఆ స్వేచ్ఛను తుంగలో స్వేచ్ఛ అధికార పార్టీ అండతో ఇవాళ మద్యం నేరులే సిద్ధం సొంత ఉదయం నుంచి సాయంత్రం వరకు మద్యం నేరులే పారుతూ మద్యం మత్తులో ఇవాళ వైసీపీ గుండాలు ఆంధ్రజ్యోతి విలేకరు పైన దాడి చేయాలని ఖండిస్తాం ఇవాళ తక్షణమే జిల్లాలో ఉన్నటువంటి పోలీస్ యంత్రాంగం పైన చాలా గౌరవం ఉంది పోలీస్ యంత్రాంగం కూడా స్పందించి ఇప్పటికే అనేక మార్లు మరి చాలా దొంగతనాలు కేసులు కావచ్చు లేదంటే రేప్ కేసులు కావచ్చు లేదంటే మర్డర్ కేసులు ఇరవై నాలుగు గంటల్లో చెల్లించాం ఐదు గంటల్లో పట్టుకున్నాం కిడ్నాప్ కేసులు కావచ్చు తప్పిపోయిన కేసులు కావచ్చు అని చెప్పి వారానికి ఒకటి మీడియా పత్రిక ప్రకటనలు పెట్టి వాళ్ళ మేము చెదించామని చెప్పి గొప్పలు చెప్తున్నారు అదేవిధంగా ఈ రోజు దాడి జరిగి ఆరు గంటలైనా కూడా ఇంతవరకు జిల్లా ఎస్పీ గారు కావచ్చు జిల్లా డిఎస్పీ గారు కావచ్చు ఏ మాత్రం కూడా స్పందించలేదు మరి తక్షణమే మీ పైన ఉన్నటువంటి ఎంతో కొంత నీతి నిజాయితీగా పనిచేస్తారని పోలీస్ యంత్రాంగం పైన గౌరవం ఉంది ఆ గౌరవాన్ని కాపాడుకోవాలంటే ఎవరైతే వైసీపీ గుండాలు ఆంధ్రజ్యోతి విలేకరుల పైన టీవీ రిపోర్టర్ పైన దాడి చేశారో తక్షణమే వాళ్ళని అరెస్ట్ చేసి వైసీపీ గుండాల పైన క్రిమినల్ కేసులు నమోదు చేసేంత వరకు పోరాటం చేస్తామని ఈ సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నాం